హలో అందరికీ, పొద్దు పొద్దున్నే అనమాట. ధనుర్మాసం కదా, అందరి ఇంటి ముందు ముగ్గులు అయితే కలర్స్ తోటి బాగుంటాయి అనమాట ఇక్కడ. ఇంకా తర్వాత నేనైతే పొద్దున్నే 5 గంటలకల్లా లేచేస్తాను. ఈరోజు వచ్చేసి ఇంకా మా వారు రోజు పొద్దున్నే లేస్తారనమాట. ఆయన 5 గంటలకల్లా వెళ్ళిపోతారు. ఇంకా ఆయన పోయేసరికి నేను కాఫీ అంతా రెడీ చేసి ఇచ్చేయాలన్నమాట. ఇంకా మా వారంతా ఆయన వచ్చేసి పనికి వెళ్ళిపోయినాక ఇల్లంతా అయితే ఊడ్చి మొత్తం మాపేసిన అనమాట, మొత్తం తూడ్చిన. ఇంకా మంచిగా ఎండ అయితే స్టార్ట్ అయిపోతుంది. ఇంట్లో ఎండ పడుతుందన్నమాట. నేను ఎప్పుడు పొద్దున్నే సూర్యుడు ఉదయించక ముందే లేస్తానండి. సూర్యుడు ఉదయించిన తర్వాత పడుకోకూడదు ఇంట్లో అనమాట. అప్పటికి మా ఇల్లు మొత్తం మంచిగా శుభ్రంగా ఉంటుందన్నమాట. సూర్యకిరణాలు వచ్చేసరికి ఇల్లంతా ఊడ్చి తూడ్చి ఉంటుంది దీపంతో, ఇంత మంచిగా ఉంటుందన్నమాట. ఆ తర్వాత వచ్చేసి ఇంకా నేనైతే బట్టలు అయితే మిషన్లో వేసేసిన, వాషింగ్ అయిపోయినాయి, అవి కూడా ఆరేసి వచ్చేసిన అనమాట. నేను ఏ పని చేసినా పొద్దు పొద్దుగాల చేసేసుకుంటా అండి, పెండింగ్ పెట్టుకోను. ఇంకా పొరక కూడా కొంచెం డస్ట్ కనిపిస్తే మొత్తం మంచిగా పొరక ఒకసారి వాటర్లో కడిగి ఎండకు పెట్టిన అనమాట. ఇక అట్లా నాకు ఒక్కొక్కసారి పొరక నచ్చలేదంటే కడిగి పెట్టేస్తాను. ఇంకా ఇక్కడనైతే ధూపం అయితే పెట్టిన, ఎందుకంటే నాకు పక్కన ల్యాండ్లు ఉన్నాయండి, ఎంటీ ల్యాండ్లు. అందులో వర్షం వచ్చినప్పుడు వాటర్ నిలవడం అట్లా జరుగుతుంది. ఇంకా నేను విండోస్ ఓపెన్ చేసిన, డోర్స్ ఓపెన్ చేసిన లైట్గా సన్న దోమలు అనేవి వస్తాయి అన్నమాట. అందుకనేసి అవి వచ్చినా పోవడానికి అక్కడనైతే పొగ కాసేపు ధూపం పొగ పెట్టేస్తా. ఇంకా తర్వాత వచ్చేసి ఈరోజైతే టమాటా పప్పు చేస్తున్నా అనమాట. ఇంట్లో కూరగాయలు ఏం లేవు, ఇక ఇవే ఉన్నాయి. ఇంకా టమాటాలు కట్ చేసి పచ్చిమిరపకాయలు అలాగే పసుపు కొంచెం ఆయిల్ అవి వేసి ఇంకా వీటిని అయితే పప్పు అయితే మంచిగా తాలింపుకి అయితే రెడీ చేసిన. కొంచెం చింతపండు కూడా వేసుకోవాలండి. చింతపండు లేదంటే లాస్ట్లో మన పప్పు తాలింపు అయినాక నిమ్మకాయ కూడా పిండుకోవచ్చు. ఇక నేనైతే సబ్జా గింజలు నానబెట్టుకున్నా. ఒళ్ళు అప్పుడప్పుడు హీట్ అయితే ఇక మనకి అప్పుడప్పుడు హీట్ అవుతుంది కదా, అందుకనేసి హీట్ చేసినప్పుడు ఇట్లా సబ్జా గింజలు ఒక స్పూన్ నానబెట్టుకొని దీంట్లో ఒక స్పూన్ చక్కెర కలుపుకొని తాగేస్తా, లేకపోతే ఉత్తైనా తాగేస్తా. అప్పుడు ఒళ్ళు అనేది కూల్ అయిపోద్ది అనమాట. అప్పుడప్పుడు మనం పచ్చళ్ళు లాంటివి ఏమైనా హీట్ ఇవి తిన్నప్పుడు ఒళ్ళు హీట్ అవుతుంది కదా, దానికోసం అనమాట అట్లా. ఇంకా పప్పు అయితే విజిల్స్ వచ్చి విజిల్ వస్తూ ఉంది. పప్పు మంచిగా మెత్తగా ఉడికితేనే టేస్ట్గా ఉంటుంది అనమాట. ఇంకా పప్పు అయితే ఉడికిపోయిందండి. దీన్ని అయితే మంచిగా ఒక పక్కకు పెట్టుకొని ఒక పప్పు గుత్తి అయితే తీసుకొని దీన్ని మొత్తం మంచిగా రుబ్బుకుంటే మొత్తం మెదిగిపోతుంది పప్పు. ఇది వచ్చి మాకు పప్పు రేషన్లోనే ఇస్తారనమాట. నాకు అదే సరిపోతుంది పప్పు అనేది.
పప్పునే లావు లావుగా ఇస్తారనమాట. దీన్ని బాగా మంచిగా నానబెట్టేసి నేనైతే వండుతా. టేస్ట్గా మంచిగానే ఉంటుంది పప్పు. ఒకవేళ సరిపోలేదు అని అనుకుంటే మళ్ళీ తీసి పెట్టుకుంటాం అనమాట. నాకైతే పప్పు సరిపోతుంది. ఇంకా మొత్తం రుబ్బేసి కల్లుప్పు అయితే వేసి మంచిగా వాటర్ పోసిన. ఇంకా తర్వాత తాలింపుకి అయితే రెడీ చేసుకుంటున్నా. జీలకర్ర అయితే వేయను తాలింపులా, అది మామూలుగా వేరే చారు కోసం పెట్టిన అనమాట. ఇంకా ఆయిల్ అయితే ఒక 2 స్పూన్లు పోసేసి ఆ తర్వాత ఆవాలేసి ఇంకా ఎల్లిపాయలు ఉంటాయిగా అవి కూడా కచ్చాబిచ్చా చేసుకొని అవి కూడా వేసిన. కొంచెం ఎక్కువ వేసుకోవాలి ఎల్లిపాయలు, మా ఇంట్లో ఇప్పుడు 2-3 ఉన్నాయన్నమాట, అందుకని వేసిన. ఎండుమిరపకాయలు, కరివేపాకు, ఇంగువ ఇవన్నీ అయితే వేసేసి తాలింపు అయితే పెట్టేసిన అనమాట. పప్పు గుమ్మ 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 అని వాసన వస్తుందండి. ఎందుకో టేస్ట్ అయితే ఈరోజు పప్పు చాలా అంటే చాలా బాగుందన్నమాట. చింతపండు నేను వేసిన టమాటాలు, పచ్చిమిరపకాయలు, ఎండుమిరపకాయలు కరెక్ట్గా సరిపోయినాయండి మంచిగా పప్పులో టేస్ట్ రావడానికి. ఆ తర్వాత ఒక పక్క అయితే మంచిగా చారు అయితే పెట్టిన, అది కూడా మంచిగా వేడవుతుంది. ఇంకే అన్నం అయితే అయిందనమాట. అన్నం రెడీ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసిన, వేడి వేడిగా ఉంది. ఈ చలికాలం వేడి వేడి వంటలు తింటేనే మంచిగా అనిపిస్తుంది. కొంచెం చల్లారినే తినాలన్నా కష్టం అనిపిస్తుందండి. ఎందుకంటే ఎండలు కూడా ఇప్పుడు అంత మన ఎండాకాలం ఎండల్లాగా రావు కదా, ఇక కొంచెం తక్కువే ఉంటాయి కాబట్టి మధ్యాహ్నం పూట కూడా చలి పెడుతుంది అనమాట. అందుకనే నేను వంటలు అయితే ఎప్పటి వంటలు అప్పుడే వేడి వేడిగా చేసుకుంటున్నా. రైస్ అయితే వేడి వేడిగానే పెట్టుకుంటా. ఇక నైట్ పూట అయితే ఏ పూటకు వండే అన్నం ఆ పూటకే వండుతున్నా అనమాట. ఇంకా పప్పు అయితే ఇట్లా గిన్నెలకైతే మార్చుకున్నా. ఒక పక్క చారు అయితే పెట్టేసిన. మా ఇంట్లో తప్పకుండా రసం కానీ చారు కానీ ఏదో ఒకటి ఉండాలన్నమాట. అట్లా ఇక ఆకలి అయితే అవుతుందండి. అన్నం అయితే పెట్టుకున్నా, ఇక నేనైతే తింటున్నా అనమాట. నిమ్మకాయ పచ్చడి పప్పు కలుపుకొని తింటే అయితే మంచిగా ఉంటుంది. ఇంకా పొద్దున్న టిఫిన్ చేయలేదన్నమాట, పాలు మాత్రమే తాగి, అలాగే సబ్జా గింజలు ఉంటాయిగా అవి పరిగడుపునే తాగినమాట. అందుకే మస్తు ఆకలేస్తుంది. వంట అయితే 11:30 లోపు చేసేసి 12 లోపు అయితే నేనైతే అన్నం తింటున్నాను అనమాట. నిమ్మకాయ పచ్చడి పప్పు అయితే బాగుందండి. ఇంతకంటే ఇంకేం వంటలు కావాలి? మంచి ఆరోగ్యం ఉంటే ఎంత అన్నమైనా తినొచ్చు, ఏ కూరలైనా ఏ పచ్చళ్ళైనా తినొచ్చండి. శనివారం అయితే వెజ్ అనమాట, అందుకనేసి కొంచెం మంచిగా పప్పు కానీ సాంబార్ కానీ ఇట్లా చేసుకొని తింటా అనమాట. మీకు నా వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్, అలాగే సబ్స్క్రైబ్ చేయండి.